హలో ఫ్రెండ్స్, మీరు ఎంతగానో మెచ్చినటువంటి గోరింటాకు మరొక పద్ధతిలో చేయించబోతున్నానండి. చాలా సింపుల్గా స్టవ్ వెలిగించాల్సిన అవసరం ఏమీ లేకుండా ఇన్స్టెంట్ మెహందీ లిక్విడ్ కాదండి, ఇది వేరే ఆకుతోటి తయారు చేసింది, గోరింటాకు అయితే కాదండి. వీడియో పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నా సైడ్ నుంచి గోరింటాకు వీడియోలు వస్తూనే ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసి మీకు గోరింటాకు వీడియోస్ అయితే చూపిస్తూనే ఉంటానండి. మీరు చేయవలసిందల్లా ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఇది ఎలా పండింది అనేది మీకు వీడియో స్టార్టింగ్లోనే క్లిప్ చూపిస్తున్నాను చూడండి. చాలా ఎర్రగా పండుతుంది. అదేవిధంగా 4 డేస్ అయితే అస్సలు పోదండి. పెట్టుకున్నప్పటికన్నా ఒక 5 మినిట్స్ తర్వాత ఇంకా డార్క్గా కనపడుతుందండి. ఒక 5 మినిట్స్ తర్వాత కూడా చూపిస్తాను చూడండి ఎలా పండింది ఏంటి అని చెప్పేసి. నాకు డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో ట్రై చేయడం అంటే చాలా ఇష్టం అండి. గోరింటాకు అంటే ఆడవాళ్ళకు బాగా ఇష్టం కదండి. నేను డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో చూపిస్తూనే ఉంటానండి గోరింటాకు వీడియోస్ అయితే. ఇక మన ఛానల్లో ఓన్లీ గోరింటాకు వీడియోసే కాదండి, kitchen tips, hair care tips, beauty tips, tailoring tips అన్నీ కూడా మనది ఆల్ ఇన్ వన్ ఛానల్ అండి. అన్ని వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి డార్క్ షేడ్లోకి వచ్చింది. చాలా బాగుంది కదండి కలరు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి తయారు చేసుకోవడం కూడా. వీడియో పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి ప్లీజ్. ఇప్పటివరకు మీరు లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా ఈ డిజైన్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం టేకాకు చిగుర్లు ఉంటాయి కదండి, టేకు చెట్టాకు. 90s కిడ్స్కి అయితే ఇది తెలిసే ఉంటుంది. చిన్నతనంలో గోరింటాకు బదులుగా ఈ విధంగా తయారు చేసి పెట్టుకునే వాళ్ళు చాలామందికి అయితే ఈ మెథడ్ తెలిసే ఉంటుంది. ఈ విధంగా ఇగురు తీసుకోవాలండి. పైన చిగుర్లు ఉంటాయి కదండి, చిగుర్లు తీసుకోవాలి. దీన్ని జస్ట్ ఫింగర్తో అలా నలపండి, చాలా బాగా ఎర్రగా వస్తుందండి. మీకు తెలిసే విషయం ఇది. ఈ చిగుర్లను కొద్దిగా ఆకు ఈ విధంగా తుంచి ఫింగర్తో నలిపామంటే చాలా బాగా ఎర్రగా వస్తుందండి. నేను అది కూడా మీకు ఎలాగ వస్తుంది ఏంటి ఆ రసం అనేది కూడా నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా చిగుర్లు మాత్రమే తీసుకోవాలండి, లేతగా ఉన్న ఆకులు మాత్రమే తీసుకోవాలి. 90s కిడ్స్కి అందరికీ తెలిసే ఉంటుంది. కొద్దిగా ఈ విధంగా తీసుకొని ఫింగర్తో, ఆల్రెడీ నేను ఫింగర్తో ప్రెస్ నలిపాను చూడండి. నా ఫింగర్స్ కూడా ఆల్రెడీ రెడ్గా ఉన్నాయి. ఈ విధంగా నలిపారంటే రెడ్ కలర్లోకి వస్తుందండి. మనం తయారు చేసుకునే గోరింటాకు వచ్చేసి ఈ టేకాకు ఇగుర్లేనండి. మీకు టేకాకు అవైలబుల్గా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రసం నేను ప్లేటు పైన పిండి చూపిస్తాను చూడండి. చూడండి ఎంత రెడ్ కలర్లోకి వస్తుందో. చాలా బాగా పండుతుందండి. మీకు టేకాకు అవైలబుల్గా ఉంటే ఎక్కడైనా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా సరే ఈ టేకా చెట్లు కనపడుతూ ఉంటాయి కదండి. టేకాకు ఇగుర్లతోటి గోరింటాకు ట్రై చేయండి, చాలా మంచి కలర్ వస్తుందండి. ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది. మళ్ళీ ఒకసారి నలిపి చూపిస్తాను చూడండి. ఆల్రెడీ ఇటు పక్క ఫింగర్ చూడండి ఎంత డార్క్ షేడ్ వచ్చేసిందో. తయారు చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి.
రసం చూడండి, ఒక చిన్న ఆకులోనే ఒక చిన్న పీస్ తీసుకుంటేనే ఎంత రసం వస్తుందో చూడండి, ఎంత రెడ్గా వచ్చిందో. గోరింటాకు హెల్త్కి మంచిదే అండి. గోరింటాకు ప్రతిసారి దొరకదు కదండి. ఈ విధంగా డిఫరెంట్గా కూడా మనం ట్రై చేయొచ్చు. గోరింటాకు దొరికినప్పుడు గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన బాడీలో ఉన్నటువంటి హీట్ని కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా హెయిర్కి అప్లై చేసుకున్నా కూడా గోరింటాకు బాగా జుట్టు పెరుగుతుందండి. అదేవిధంగా టేకాకు కూడా చాలా మంచిదే అండి. తమలపాకులు కూడా మన హెల్త్కి చాలా మంచిదే. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో మీకు గోరింటాకు అయితే నేను చూపిస్తూనే ఉంటానండి. ఈ విధంగా ఇగుర్లు తీసుకోవాలి. ఇగుర్ల వల్ల ఏంటంటే మనకు చాలా మంచి కలర్ వస్తుందండి. ముదిరిన ఆకుల వల్ల ఏంటంటే మనకు అది రెడ్ కలర్ అయితే రాదండి. ముదిరిపోయిన ఆకులలో ఈ విధంగా రెడ్ కలర్ రావాలంటే మనము ఖచ్చితంగా లేత ఆకులే తీసుకోవాలండి. చాలా రసం ఉంటుందండి ఈ ఆకులలోని. చూడండి రిజల్ట్ చూడండి, మీకే అర్థమవుతుంది. జస్ట్ నేను ఫింగర్స్ తోటి అలా నలపంగానే. ఇక ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది చూసేయండి. ఇది మిక్సీలో వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా రోట్లో కూడా రుబ్బుకోవచ్చు. నేను రోట్లోనే రుబ్బుతున్నానండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇందుట్లోని వాటర్ అస్సలు యాడ్ చేయొద్దండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసినా కూడా మనకు కలర్ అయితే రాదు. ఓన్లీ టేకాకులో ఉన్నటువంటి రసంతోనే మనము ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ముదురుగా ఉన్నటువంటి ఆ పుల్లను తీసేసి మిగిలినటువంటి లేతాకంతా కూడా వేసుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీరు ఇలాగే ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలో అడగండి, నేను డెఫినెట్గా చేస్తాను. చాలా మంచి కమెంట్ పెడుతున్నారండి. Thank you so much అండి అందరికీ. చూస్తున్నారు కదండి, మీ ఫోటో చూపించండి అని అడుగుతున్నారు. నేను 1 lakh subscribers అయిన తర్వాత నా ఫేస్ రివీల్ చేద్దాం అనుకుంటున్నానండి. అప్పటి వరకు ప్లీజ్ అడగొద్దండి. నేను డెఫినెట్గా ఒక లైవ్ ఇవ్వడం కానీ ఇక వీడియోస్లో 1 lakh subscribers వచ్చిన తర్వాత నేను నా ఫేస్ అయితే రివీల్ చేస్తాను. చూస్తున్నారు కదండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇంట్లో దొరికే వాటితోనే అండి మనము, అంటే బయట నుంచి ఏమీ తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ లేకుండా ఇంట్లో దొరికే వాటితోనే తయారు చేసుకోవచ్చు. ఈ ఇగుర్లలోనే మనకు మంచి కలర్ వస్తుందండి. పైన ఈ చిగుర్లు ఉంటాయి కదండి, చిగుర్లలోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ అయితే నా నుంచి ప్రతి 4 డేస్కి ఒక మెహందీ వీడియో వస్తూనే ఉంటుంది. ఇక మధ్య రోజుల్లో మాత్రం కిచెన్ టిప్స్ కానీ, హెయిర్ కేర్ టిప్స్ కానీ, బ్యూటీ టిప్స్ కానీ, టైలరింగ్ టిప్స్ కానీ, మన ఇంటికి సంబంధించిన డెకరేషన్ టిప్స్ కానీ, చిన్న చిన్న క్లాత్ పీసులతోటి మన ఇంటికి డెకరేషన్ పర్పస్గా ఎలా చేసుకోవాలి అన్నీ కూడా మంచి మంచి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయండి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలని కూడా కమెంట్ సెక్షన్లో అడగండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. అదేవిధంగా వీడియో అయితే 100% చేస్తానండి. ఇక కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత పాన్ సున్నం ఉంటుంది కదండి, కొద్దిగా సున్నం కూడా యాడ్ చేసుకోవాలి. సున్నం వల్ల ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా అని అడుగుతున్నారండి. ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు, కాకపోతే తక్కువ మోతాదులో తీసుకోవాలి. సున్నం అంటే కాల్షియమే కదండి, సో కొద్దిగా సున్నం యాడ్ చేసుకోండి. ఇక అన్నింటిని కూడా బాగా మెత్తగా రుబ్బుకోవాలి. త్వరగానే మెదిగిపోతుందండి, లేత ఆకులు కాబట్టి. ఎలాంటి కంటెంట్స్ కావాలి అని మన కమెంట్ సెక్షన్లో అడగండి. అదేవిధంగా ఈ వీడియో ఎలా అనిపించింది, మీరు ఏమనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. అప్పుడే నాకు తెలుస్తుంది కదండి మీరు ఏమనుకుంటున్నారు ఏంటి అని చెప్పేసి నేను రిప్లై ఇస్తానండి 100%. నా ఫేస్ రివీలింగ్ అయితే 1 lakh subscribers అయిన తర్వాత నేను ఫేస్ రివీల్ చేద్దాం అనుకుంటున్నా. ప్లీజ్ అప్పటి వరకు కమెంట్స్లో అడగొద్దండి, మీ ఫోటో చూపించండి అని చెప్పేసి. డెఫినెట్గా నేను నా ఫేస్ అయితే రివీల్ చేస్తానండి అప్కమింగ్ డేస్లో. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. దీనిలో ఉన్నటువంటి రసంతోనే మనము గోరింటాకు ప్రిపేర్ చేసుకుంటున్నాం, స్టవ్ వెలిగించకుండా. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో అయితే మనం ట్రై చేస్తూనే ఉంటామండి. ఇక డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో మెహందీ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. ఈ విధంగా మనం రుబ్బుకున్నటువంటి ముద్ద తీసుకొని టీ వడగట్టుకునే జాలి గరిటె ఉంటుంది కదండి, దాంతో మనము ఇందుట్లో ఉన్న రసం అంతా కూడాను తీసుకోవాలి. ఎక్కువ రసం ఏం రాదండి, ఒకసారికి సరిపోతుందండి. ఈ విధంగా మనం తీసుకున్నటువంటి ఆకులు ఒకసారికి సరిపోతుంది. కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తే వస్తుందండి. వాటర్ అయితే యాడ్ చేయొద్దు, వాటర్ యాడ్ చేస్తే కలర్ రాదండి. ముదురుగా ఉన్నటువంటి ఆకులు తీసుకోవద్దండి, మనకు అసలు కలర్ రాదు. లేతగా ఉన్నటువంటి ఆకులు మాత్రమే తీసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఎక్కువ రసం అయితే రాదండి. గట్టి గట్టిగా పిండడం వల్ల ఏంటంటే మనకి ఈ మాత్రం రసం అయితే వస్తుంది. చూడండి, నా హ్యాండ్స్లోనే మీకు డిఫరెన్స్ అనేది అర్థమైపోతుంది కదండి.
ఎక్కువసేపు నేను ఫింగర్తో కూడా టచ్ చేయలేదు, జస్ట్ అలా స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేయంగానే మనకు కలర్ అనేది అర్థమైపోతుంది. చాలా మంచి షేడ్ వస్తుందండి. ఇక ఇందుట్లోకి మీకు డార్క్ షేడ్ కావాలనుకుంటే మెరూన్ రెడ్ కుంకుమ తీసుకోండి. రెడ్ కలర్ షేడ్ కావాలనుకుంటే ఈ విధంగా రెడ్ కలర్ కుంకుమ తీసుకోండి. ఎక్కువ తిక్కుగా కాకుండా అలాగని పల్చగా కాకుండా మనం డిజైన్ వేసుకునేదానికి అనుకూలంగా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ ఇది తిక్కుగా అయ్యిందంటే ఇంకాస్త రసం మనం ముందుగానే సపరేట్ చేసి పెట్టుకున్నామంటే కొంచెం పతలాగా మిక్స్ చేసుకుంటే మనకు డిజైన్ వేసుకునేటప్పుడు మంచిగా వస్తుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి కన్సిస్టెన్సీ. ముందుగా పెన్నుతో గీసుకున్నట్లయితే మనం డిజైన్ వేసుకునేటప్పుడు ఈజీ అవుతుందండి. ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్స్ అదేవిధంగా లీవ్స్ వేస్తున్నానండి. చాలా సింపుల్గా ఉంటుంది, లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. ఈ డిజైన్ అంతా వేసిన తర్వాత మీరు ఈ డిజైన్ మీకు నచ్చిందా లేదా అనేది కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తెలుస్తుంది కదండి. ఇంకా కొంచెం నేను డిఫరెంట్ డిఫరెంట్గా వేరే మెహందీ వీడియోస్లో డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్స్ అయితే వేస్తూనే ఉంటానండి. జస్ట్ ఈ విధంగా ఫ్లవర్స్ అండ్ లీవ్స్ వేస్తున్నానండి. డిజైన్ వేసేది కూడా చూపించండి అక్క, మాకు కూడా డిజైన్ పెట్టుకునేటప్పుడు యూజ్ అవుతుందని అడుగుతున్నారు కదండి, అందుకే చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎక్కువ సమయం ఏం పట్టదండి. మీరు చూస్తుండగానే డ్రై అయిపోతుంది చూడండి. జస్ట్ నేను ఈ విధంగా ఫ్లవర్స్ వేయంగానే లీవ్స్ వేసేసరికి అంతా మొత్తం డ్రై అయిపోతుంది. ఇమ్మీడియట్గా క్లీన్ చేసుకోవచ్చండి, డ్రై అయితే సరిపోతుంది. ఇక ఇది ఎన్ని రోజులు ఉంటుంది అని అంటే 4 డేస్ అయితే ఆగుతుందండి. ఎక్కువగా సోప్ పెట్టి క్లీన్ చేస్తే త్వరగా పోతుంది. ఇది మనము ఎప్పుడైనా ఫంక్షన్స్కి కానీ, మేమైతే స్కూల్లో ఇండిపెండెన్స్ డే అండ్ రిపబ్లిక్ డేస్కి అదేవిధంగా ఎప్పుడైనా సరదాగా ఈ విధంగా పెట్టుకునే వాళ్ళం. 90s కిడ్స్కి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఒకవేళ మీకు తెలిసినట్లయితే కమెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలని కూడా కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. 100% నేను వీడియో అయితే చేస్తానండి. ఒక 2 డేస్ 3 డేస్ పట్టొచ్చు, కానీ నేను వీడియో అయితే డెఫినెట్గా చేస్తానండి. ఆల్రెడీ కొన్ని కంటెంట్స్ నేను షూట్ చేసి పెట్టుకుంటాను కదండి, 1 by 1గా వస్తూనే ఉంటాయి. వేరే సిస్టర్ అడిగారండి హెయిర్కి రెడ్ కలర్ ఎలా వేసుకోవాలి అని చెప్పేసి, అది నేను త్వరలోనే చూపిస్తానండి ఒక 2 డేస్లో. ఆల్రెడీ షూట్ చేసుకున్న వీడియోస్ అయితే ఒక 2-3 అయితే నా దగ్గర రెడీగా ఉంటాయండి. 1 by 1గా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. ఒక 2 డేస్ టైం అయితే పట్టొచ్చు, కానీ నేను 100% నేను వీడియో అయితే చేస్తానండి. అదేవిధంగా మీరు అడిగే డౌట్స్కి కూడా నేను రిప్లై ఇస్తానండి. మీకు ఈ వీడియో పరంగా ఎలాంటి డౌట్ ఉన్నా, అదేవిధంగా మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలన్నా కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, మనం ఒక పక్క వేస్తూ ఉండగానే ఒక పక్క డ్రై అయిపోతూ వస్తుంది.
ఆల్రెడీ మీరు చిన్నతనంలో ఈ విధంగా పెట్టుకునే ఉంటారు కాబట్టి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా టేకాకుతోనే కాదండి, కలనేరేడు పండు ఆకు అని దొరుకుతుంది కదండి, మీకు తెలిసే ఉంటుంది. మీకు ఐడియా ఉంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. కలనేరేడు పండు ఆకులు ఉంటాయి కదండి, ఇగుర్లు రెడ్గా ఉంటాయి. వాటితో కూడా మనము గోరింటాకు తయారు చేసుకోవచ్చండి. దగ్గర దగ్గర ఇలాంటి ప్రాసెసే, కాకపోతే అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఆ ఆకు కూడా స్టవ్ వెలిగించాల్సిన అవసరం ఏమి లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగా పండుతుంది. కలనేరేడు పండు ఆకులతోటి ఎలా చేసుకోవాలి గోరింటాకు అని మీకు ఒకవేళ కావాల్సింటే కమెంట్ సెక్షన్లో అడగండి, నేను ఆ వీడియో కూడా చేస్తాను. అది కూడా జస్ట్ కొన్ని ఆకులతో దగ్గర దగ్గర ఇలాంటి మెథడే అండి, కాకపోతే కొద్దిగా డిఫరెంట్గా. అందుట్లో మనం సున్నం అయితే యాడ్ చేసుకోమండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అంతే. ఆ ఆకులతోటి ఎలా తయారు చేసుకోవాలని మీకు ఒకవేళ కావాలంటే కమెంట్ సెక్షన్లో అడగండి. చూస్తున్నారు కదండి, ఫింగర్స్కి ఈ విధంగా నార్మల్గా ఫింగర్తోనే షేడ్ ఇవ్వచ్చు. డిజైన్ వేసుకునేటప్పుడు ఏంటంటే అగరబత్తి పుల్ల ఉంటుంది కదండి, దాంతో డిజైన్ వేసుకోవచ్చు. చిన్న చిన్న ఫ్లవర్స్ అదేవిధంగా లీవ్స్ తోటి ఈ విధంగా డిజైన్ వేసానండి. ఈ డిజైన్ ఎలా అనిపించింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, మనం ఒక పక్క వేస్తూ ఉండగానే ఒక పక్క డ్రై అవుతూ వస్తుంది. ఇది చాలా త్వరగా డ్రై అవుతుందండి, ఎక్కువ సమయం కూడా పట్టదు. ఇక ఫింగర్స్కి లైట్గా తడిగా ఉంది కదండి, అది ఆరిందంటే మనం క్లీన్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదండి, ఫింగర్స్కి కూడా డ్రై అయిపోయింది. ఇక క్లీన్ చేశాక రిజల్ట్ ఎలా ఉంది అనేది చూసేయండి. నేను క్లీన్ చేసేటప్పుడు ఎక్కడా కట్ చేయలేదండి. వేరే వీడియోలో ఒక సిస్టర్ కమెంట్ చేశారు, మీరు ఎందుకు గోరింటాకు కడిగేటప్పుడు క్లీన్ చేసేటప్పుడు కట్ చేస్తున్నారు వీడియో అని. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, నేను ఎక్కడా కట్ చేయనండి. చూస్తున్నారు కదండి, ఎక్కడా కూడా కట్ చేయలేదు వీడియో. అంటే డౌట్ వచ్చిండొచ్చు, దాంట్లో తప్పేం లేదులేండి. చూస్తున్నారు కదండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఒక 5 మినిట్స్ తర్వాత చాలా డార్క్ షేడ్లోకి వస్తుందండి. టేకాకులో ఉన్నటువంటి తత్వం అలాంటిది. నేను కడిగేటప్పుడు అసలు ఏ వీడియోలోనూ కట్ చేయలేదండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. మనం ఒకవేళ అలా అనుకున్నా కూడా ఏం తప్పేం లేదులేండి. చూస్తున్నారు కదండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఒక 5 మినిట్స్ తర్వాత ఏంటంటే కొద్దిగా డార్క్ షేడ్లోకి టర్న్ అవుతుంది. మరుసటి రోజు మార్నింగ్కి బాగా డార్క్ షేడ్లోకి వస్తుందండి.
తడి మొత్తం ఆరిన తర్వాత కొద్దిగా కోకోనట్ ఆయిల్ ఒక 2-3 డ్రాప్స్ యాడ్ చేసుకుని ఈ విధంగా హ్యాండ్ మీద వేసుకుని అంతా బాగా రబ్ చేసుకున్నారంటే ఎక్కువ రోజులు ఉంటుందండి. పక్కన ఎక్కడ స్ప్రెడ్ అవ్వడం కానీ క్లీన్ చేసేటప్పుడు అసలు ఎలాంటి పక్కన రెడ్గా అవ్వడం ఇలాంటిది ఏమీ ఉండదండి. చాలా బాగుంటుందండి ఫినిషింగ్ కూడా. ఇలాంటి మెహందీ వీడియోస్, అదేవిధంగా కిచెన్ టిప్స్ కానీ హెయిర్ కేర్ టిప్స్ కానీ అన్ని వీడియోస్ వస్తూనే ఉంటాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.